బహుశా దేవుడు అనుమతించిన ఒంటరితనమేమో ఆలోచించు. యాకోబు ఒక్కడు మిగిలిపోయాను మిగిలిపోయాను మిగిలేటట్టు చేశాడు. మీరు ఒక్కళ్ళే మిగిలిపోయారా? మీతో ఎవరు లేరా? అయితే దేవుడు మాట్లాడుతున్న సమయం ఇదే. మీరు ఒక్కళ్ళే మిగిలిపోయారా? దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తున్న సమయం. మీరు ఒక్కళ్ళే మిగిలిపోయారా? దేవుడు తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తున్న సమయం. మీరు ఒక్కళ్ళు మిగిలిపోయారా? దేవుడు నిన్ను అర్హమైన పాత్రగా సిద్ధం చేస్తున్న సమయం. మీరు ఒక్కళ్ళు మిగిలిపోయారా? దేవుడు అనేకులకు ఆశీర్వాదంగా కరంగా మార్చే సమయం ఇది. ఎందుకు పోగొట్టుకుంటావు? పోగొట్టుకోకండి. దేవుడు చూడండి, యాకోబుని గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక బలమైన తండ్రి, ఒక చిన్న పిల్లోడు చేతులు ఉంచుకుని పోటీ పెట్టుకుంటారు బలం మీద. ఇద్దరిలో బలం ఎక్కువ ఎవరుకుంది, బలం ఎక్కువ ఎవరుకుందని చిన్న పిల్లోడు చేయి పట్టుకుంటాడు తండ్రి. తండ్రి బలం ముందు బిడ్డ బలం ఎంత చెప్పండి? తండ్రి వరకు అలా ఉంచేయగలడు, కానీ తండ్రి అలా చేయడు. తండ్రి ఊరక బలాన్ని ప్రయోగించినట్టుంటాడు, కానీ బలవంత ప్రయోగించడు. మీరు గమనించండి, ఈ బిడ్డ చెయ్యి ఎంత బలమో తండ్రి కూడా అంతే బలంతో ఆపుతాడు. చివరికి జరిగేది ఏంటి? చెయ్యి చేస్తాడు. ఎవరు గెలుస్తారు? అప్పుడు బిడ్డ అంటాడు, నేను గెలిచానంటాడు. దేవుడు చేసేది కూడా అదే, మనల్ని గెలిపిస్తాడు ఆయన.